ఒక దుర్మార్గమైనటువంటి ఘటన ఈరోజు ఎల్లమ్మగూడలో జరిగింది రెండు రోజుల క్రితం. ఈరోజు మేము వస్తున్నప్పుడు ఈ దంపతులు ఇద్దరు కూడా ఇదే ఊర్లో ఉన్నారు, ఇక్కడే ఉండి వాళ్ళు సర్పంచ్ ఎన్నికకు సంబంధించినటువంటి పనులు చేసుకుంటారు కావచ్చు అని చెప్పేసి ఒక అనుకొని మేము అందరం కూడా ఊరికే బయలుదేరినాం. మధ్యలో మాకు ఫోన్ వచ్చింది, ధనంజయ్ గారు ఫోన్ చేసి, అన్న వాళ్ళు ఊర్లో లేరు, నల్గొండలో ఉన్నారు, ఒక నల్గొండ ఒక దగ్గర షెల్టర్ తీసుకున్నారు, వాళ్ళు భయపడతా ఉన్నారు, రావడానికి చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది అంటే చలో అని చెప్పేసి పృథ్వన్న, రగన్న, మీ అందరం మీడియా మిత్రులందరం కలిసి మనం వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళి తీసుకొని ఊరికి వెళ్దామని చెప్పేసి వాళ్ళను తీసుకొని మాతో పాటు ఇక్కడికి రావడం అనేది నిజంగా ఇది ప్రజాస్వామ్యానికి ఇదొక మచ్చుక. రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అంటూ ఇక్కడ ప్రస్తుతం రౌడీల పాలన నడుస్తూ ఉన్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. sandeep reddy అనేటువంటి ఉట్కూరు sandeep reddy అనేటువంటి వ్యక్తి ఈరోజు ఒక నయా నయీం ఆత్మతోటి పెట్టరేగిపోతూ గతంలో ఇదే అదే రెడ్డి సామాజిక సంబంధించినటువంటి విజయరెడ్డి అనే వ్యక్తిని హత్య చేయడం, దానిలో జైలుకు పోవడం ఇవన్నీ కూడా జరిగినాయి. ప్రస్తుతం రెండు రోజుల క్రితం యాదగిరి యాదవ్ను ఎవరైతే ఉన్నారో నామినేషన్ వాళ్ళ వైఫ్తో వేపిస్తా అనుకుంటున్న సమయంలో ఆయన ఆయన కిడ్నాప్ చేసి చాలా నీచాతి నీచంగా, దారుణాతి దారుణంగా మద్యంలో మూత్రాన్ని పోయించి ఆ మూత్రాన్ని తాగిపించిన ఘటన నాకు తెలిసి ఎప్పుడో గతంలో నిజాం కాలంలో జరిగినటువంటి సందర్భాన్ని మళ్ళీ ఇప్పుడు చూస్తూ ఉన్నాం మనం. అంటే మరొక komatireddy venkat reddy అనేటువంటి ఒక నిజాం పాలనలో నయా నయం రూపంలో ఉన్నటువంటి sandeep reddy అనేటువంటి వ్యక్తి ఇలా ఈ ఇద్దరు కలిసి చాలా నల్గొండ జిల్లాలో పెద్ద ఎత్తున ఇలా దుర్మార్గాలు జరుగుతున్నట్టు కనబడతా ఉంది. సో రేవంత్ రెడ్డి గారు దీనిపైన స్పందించాలి. మీరేదో వచ్చే తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి ఏదో నిర్వహిస్తా ఉన్నారు, దానికి సంబంధించి మీరు ఏదో ఫుట్బాల్ సంబంధించినటువంటి ఆ డ్రెస్ వేసుకొని ఫోటోలు తీయడానికి సమయం ఉన్నది. కానీ ఇక్కడ ఒక ఆడబిడ్డ, యాదవ సామాజిక సంబంధించిన ఒక ఆడబిడ్డ, అది కూడా చదువుకున్న టీచర్గా పనిచేస్తున్నటువంటి ఒక ఆడబిడ్డ ఈరోజు పోటీ చేయడానికి సిద్ధమైతే మీ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మంత్రి komatireddy venkat reddy అనేటువంటి నయా నిజాం, అదేవిధంగా ఆయన అనుచరుడు ఎవరైతే ఉన్నారో ఉట్కూరు సందాప్ sandeep reddy అనేటువంటి రజాకారులను కలిసి ఈరోజు ఇద్దరు కలిసి వీళ్ళను ఏ విధంగా వేధించడం మనందరం కూడా చూసినాం. ఇది నిజంగా దుర్మార్గమైన సంఘటన. వెంటనే దీనిలో ఇంకా కీలకమైన విషయం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంటు ప్రజలు కడుతున్నటువంటి పన్నులతోటి జీతాలు తీసుకున్న పోలీసులు ఈరోజు komatireddy venkat reddy కానీ ఈ ఉట్కూరు sandeep reddy అనేటువంటి దుర్మార్గులు వేసేటువంటి కుక్క బిస్కెట్లకు కుక్క బిస్కెట్లకు అలవాటు పడ్డటువంటి కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్ కొంతమంది నీచులు ఎవరైతే ఉన్నారో మీరు వాళ్లకు బానిసలుగా వాళ్ళ ఇంట్లో గుమ్మం ముందు ఉండేటువంటి కుక్కలుగా మా మారుతూ ఉన్నారు. నిజంగా ఇది దుర్మార్గమైన విషయం. ఇది చాలా ఆవేదనతో మాట్లాడుతున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కాదు, కొంతమంది, ఇంతమంది పేర్లు చెప్పారు కదా, వీళ్ళు మీరందరూ ప్రజలకు రక్షణ ఇవ్వాలి కదా. ప్రజలకు రక్షణ ఇవ్వాల్సింది పోయి ఈరోజు పాలకులకి తొత్తులుగా వాళ్ళు వేసేటు కుక్క బిస్కెట్లకు అలవాటు పడే విధంగా మాట్లాడడం ఏంది నాకు అర్థం కాదు. భయపెడతారా వీళ్ళని? అంటే వాళ్ళకు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామా లేకపోతే నియంత పోకల వ్యవస్థలో ఉన్నామా? కేసీఆర్ లాంటి కేసీఆర్ కూడా ఇదే విధంగా నియంత పోకర్లతోటి ఇదే విధంగా పెట్టరైపోతే గద్దె దించడం, పోయి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటా ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాక తెలంగాణ ప్రజలకి నేను చాలా అన్యాయం చేసినట్టు ఒక వేదనతో వేదన అనుభవిస్తూ ఉన్నాడు. ఆ పరిస్థితి ఈ ప్రభుత్వం కూడా తీసుకురాకుండా పనిచేసుకోవాలంటే ప్రజాస్వామ్యంలో ఉండాలి. మీరు ప్రజాపాలన అని చెప్తా ఉన్నారు కదా, మరి ఏది ఇది ప్రజాపాలన? ఈరోజు వీళ్ళపైన దాడులు చేపిస్తూ ఉంటే ఇది ప్రజాపాలన? పోలీసుకు పోలీసులో ఉన్నట్టు కొంతమంది వ్యక్తులు ఆ ఈరోజు అధికార పార్టీ కొంతమంది తొత్తులుగా వ్యవహరిస్తూ ఉండడం ఇది ప్రజాపాలన? చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. ఇంత దుర్మార్గమా? నల్గొండ నుంచి మేము వాళ్ళిద్దరిని తీసుకురావాల్సిన అవసరం ఏంది? ఊర్లో స్వాతంత్రం లేదా? ఇక్కడ ఊర్లో ప్రజాస్వామ్యం లేదా? నేను ఒకటే అడుగుతాను, komatireddy venkat reddy మొన్ననే మేము తిట్టినాం నిన్ను, తాగుబోతున్నాయాలన్నాం. ఎస్ బరాబర్ అన్నాం, తాగుబోతున్నాయాలా, ఎందుకు బడుగు బలహీన వర్గాల మీద ఎందుకు నీ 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 రౌడిజం ఏంది అని అడిగినాం. అడిగితే వాళ్ళ అనుచరులతో ఫోన్ చేపించి బిడ్డ నీ ఆఫీస్ మీద దాడులు చేస్తాం, నిన్ను చంపుతామని బెదిరించారు. బరాబర్ మేము రమ్మన్నాం, రండి మా ఆఫీస్కి రండి, ఆ ఆఫీస్ రండి, ఆ లొకేషన్ కూడా పెడతామని చెప్పినాం. మేము మీరు వచ్చిన కాదు, మేమే మీ గడ్డ దగ్గరికి వచ్చినాం, మేమే మీ కాన్స్టిట్యున్సీకి వచ్చినాం, కానీ కాన్స్టిట్యున్సీ గడ్డ మీద నుంచి మాట్లాడుతున్నాం. మేము భయపడేవాళ్ళం కాదు. కేసీఆర్ లాంటి వాళ్ళనే మేము ఎదిరించినాం, మీరెంత అంటున్నాం మేము, komatireddy venkat reddy వాళ్ళు ఎంత అంటున్నాం. మీరు ఇలాంటి రౌడిజాలు బంద్ చేయండి, మీ లలిత కళలు బంద్ చేయండి, మీరు ఇట్లా ఫామ్ హౌస్లు తీసుకపోయినటువంటి కథలు బంద్ చేయండి. లేకపోతే ఖచ్చితంగా ప్రజా తిరుగుబాటు జరుగుతుంది. నల్గొండలో ఇగో ఇలాంటి చాకలి ఐలమ్మలు వందలాది వేలాది మంది ఉన్నారు. వాళ్ళందరూ గుత్పలు పడితే మీరు ఉండరు అనే విషయం కూడా గుర్తుపెట్టుకోండి. వాళ్ళు గుత్పలు పడితే మీరు మళ్ళా హైదరాబాద్కో మళ్ళా ఎక్కడికో ఢిల్లీకో అమెరికాకో తరలిపోవాలి. గతంలో సాయుధ పోరాటంలో ఏ విధంగానైతే గుత్పలు పడితే మీరు ఎక్కడికి పారిపోయినారో చూసి కదా, అలాంటి పరిస్థితి తీసుకురావద్దని చెప్పేసి కూడా ఈ గడ్డ నుంచే మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. sandeep reddy ఉట్కూరు కానీ, వెంకటరెడ్డి కానీ, ఇంకెవరో పాశం రెడ్డి అని ఉన్నారు, వాళ్ళు ఎవరో కానీ, రామరెడ్డి, మీరు ఎవరైనా సరే వీళ్ళ పైన ఈగ వాలినా వీళ్ళ పైన ఈగ వాలినా మీ బట్టలు ఇప్పి చూరికిస్తాం బిడ్డ, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా సీరియస్ గా మాట్లాడుతున్నాం, చాలా సీరియస్ గా వార్నింగ్ ఇస్తా ఉన్నాం. మీ ఊరికి వచ్చి వార్నింగ్ ఇస్తా ఉన్నాం అంటే అర్థం చేసుకోండి, ఎక్కడికైనా రాగలుగుతాం మేము. ఇది చాలా సీరియస్ గా చెప్తా ఉన్నాం. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా, ఎస్పీ కానీ డీజీపీ కానీ చాలా సీరియస్ గా ఈ క్రైమ్ జరిగింది, ఆయన పైన చాలా సీరియస్ గా దాడి జరిగింది, కిడ్నాప్ జరిగింది.
సందీప్ ఉట్కూరు రెడ్డి ఉట్కూరు sandeep reddy అనే వ్యక్తిని ఇమీడియట్ గా బైండ్ ఓవర్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ కూడా ఇమీడియట్ గా దీనిలో ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం అయితే ఉంది. స్వేచ్ఛగా ఎన్నికలు జరపకుంటే అది ప్రజాస్వామ్యానికి చెంపపెట్టు లాంటిది, ప్రజాస్వామ్యానికి దెబ్బ లాంటిది. సో ఎలక్షన్ కమిషన్ కూడా ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యి సందీప్ రెడ్డిని బైండ్ ఓవర్ చేయించాలి. అదేవిధంగా స్వేచ్ఛగా వీళ్లకు ప్రచారం చేపించేటువంటి పరిస్థితి తీసుకురావాలని చెప్పేసి కూడా ఎలక్షన్ కమిషన్ మేము కోరుతా ఉన్నాం. So thank you very much. మేము ఇక్కడితోటి పోరాటం ఆపేది లేదు. ఖచ్చితంగా వీళ్ళు నా ప్రచారం పూర్తయ్యే వరకు కూడా వీళ్ళకి సంబంధించిన విషయంలో మేము ఖచ్చితంగా అండగా ఉంటాం. ఎక్కడ ఏం జరిగినా తక్షణమే నల్గొండ ఎల్లమ్మగూడెంలో వచ్చి తీరుతాం, గంటల్లోనే వచ్చి తీరుతాం. ఎంతోసేపు అంటే రెండు గంటలు హైదరాబాద్ నుంచి రెండు గంటలు వచ్చి తీరుతాం అని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. సో అందరికీ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much. జై తెలంగాణ.
జై తెలంగాణ.